Telugu abbai. ఈరోజు మనము లగ్జరీ కార్ల గురించి తెలుసుకుందాం. ఇక్కడ మనకు కానొస్తున్నాయి అన్నీ ఇవి విఐపి కార్స్. ఇందులో అయితే మనకు చాలా ఖరీదైన ఒక్కొక్కటి 2 నుంచి 3 కోట్లు, 3 నుంచి 4 కోట్లు అలా ఖరీదైన కార్లు అయితే ఇక్కడ కానొస్తున్నాయి. లెంబోర్గిని, తర్వాత మనకు రోల్స్ రాయిస్, తర్వాత బెంజ్ జీ వాగన్, ఇలా చాలా రకాల కార్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ చాలా ఎక్స్పెన్సివ్ అయిన కార్లు. దాంతోపాటు ఇందులో వీటికన్నా ఎక్కువ ఎక్స్పెన్సివ్ అయిన మనకు బుగాటి షిరాన్ అని చెప్పి దాని గురించి తెలుసుకుందాం. ఇది బుగాటి W16 model. ఇది మనకు బ్లూ కలర్లో ఇప్పుడు ఇక్కడ కానొస్తుంది కదా. ఇది ప్రపంచంలోనే కాస్ట్ వచ్చిన కారు. ఇది మనకు మన ఇండియాలో అయితే 28 కోట్లు అయితే ఉంది దీని ఖరీదు. ఇది 3 రకాలు ఉంటుంది. ఒకటి మనకు W16, తర్వాత ఒకటి స్పోర్ట్స్, అది 20 నుంచి 22 కోట్లు ఉంటుంది. తర్వాత సూపర్ స్పోర్ట్స్ అని చెప్పేసి 28 కోట్లు. ఇందులో అయితే 3 రకాల మోడల్స్ ఉంటుంది. దీంట్లో ఇంజన్ మనకు W16లో అయితే 7900 cc ఉంటుంది. ఇది 16 సిలిండర్లతోనైతే ఉంటుంది. మనకు 2 నుంచి 4 సెకండ్లలో మనకు 100 kmph అయితే మనము పరిగెత్తచ్చు దీన్ని. అలాంటి కెపాసిటీ ఉంటుంది. చాలా మనకు ఇది స్పీడ్. ఇందులో అయితే 7 గేర్స్ ఉంటుంది. ఆటోమేటిక్గా ట్రాన్సాక్షన్ అయితే జరుగుతూ ఉంటుంది, 7 గేరు. దాంతోపాటు మనకి ఇది టోటల్గా టాప్ స్పీడ్ వచ్చేసి 440 కిలోమీటర్ల హై స్పీడ్ అయితే పోతూ ఉంటుంది. ఇది ఇప్పుడు కొత్త మోడలు, 2025 మోడల్ లాంచ్ చేసిండ్రు. ఇది ఈ 28 కోట్లు ఇక్కడైతే ప్రజెంట్ అయితే ఇక్కడ డిస్ప్లేలో పెట్టడం జరిగింది. షోరూమ్ దగ్గర కొన్ని కొన్ని షాపులలో కూడా మనకు అడ్వర్టైజ్మెంట్ కోసం అయితే పెడతా ఉంటారు. ఇది ఫ్రాన్స్లో అయితే దీని మ్యానుఫ్యాక్చరింగ్ మేడ్ అయితే, దాంతోపాటు ఇది మేట్ రిమార్క్ అని చెప్పేసి వాళ్ళ 1988లో అయితే దీనికి స్థాపించడం జరిగింది. ఇది బుగాటి రిమాక్ గ్రూప్ వారు. దాంతోపాటు ఇక్కడ చూద్దాం ఎలా ఉంటుంది లోపల. ఇవి చూస్తున్నారు కదా, చూడడానికి ఎంత చక్కగా ఉంది. ఇది మన ఇండియాలో అయితే 28 కోట్లు, చాలా ప్రపంచంలోనే ఖరీదైన కారు.